ఒప్పుకున్న పెళ్ళికి వాయించక తప్పదన్నట్టు మా బాబుకి ఒక 6 మంత్స్ బ్యాక్ చెప్పానమాట, మ్యాగీ ఎగ్ నూడిల్స్ చేసి పెడతా, చాలా చాలా టేస్టీగా ఉంటారా, ఒకసారి ట్రై చేయని చెప్పేసి అంటే అప్పుడు మా వాడు వద్దన్నాడు. ఈరోజు నాకు కొంచెం నీరసంగా కొంచెం పని ఎక్కువ అయ్యేసరికి అమ్మ నాకు ఈరోజు ఎట్లయినా మ్యాగీ ఎగ్ నూడిల్స్ చేసి పెట్టవా అంటే మా బాబు అడిగిన తర్వాత నేను చేసి పెట్టకుండా ఉంటానంటే ఇంకా అందుకోసం అని చెప్పేసి ఫస్ట్ అయితే బాండి పెట్టుకొని కొంచెం నూనె వేసుకొని 2 గుడ్లు పగలగొట్టుకొని మంచిగా ఫ్రై చేసుకొని దాంట్లో ఉప్పు కారం వేసేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. తీసి మళ్ళీ అదే బాండిలో ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, టమాటా, కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోనే మన మ్యాగీ మసాలా నూడిల్స్ ఉంటాయి కదా, అవి కూడా నూడిల్స్ మసాలా వేసేసి మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకొని మ్యాగీ కూడా వేసేసి అవి కొంచెం దగ్గరకు అయిన తర్వాత దాంట్లోనే మనము కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి వేసేసుకొని మనము గుడ్డు ఫ్రై చేసుకున్నాం కదా, అది కూడా మన మ్యాగీలో వేసేసుకొని ఒక్కసారి కలుపుకొని వేడి వేడిగా తింటే ఎంత అద్భుతంగా ఉందంటే మా బాబు తిన్న తర్వాత చాలా బాగుందమ్మా అంటే నా కడుపు అయితే నిండిపోయిందండి నిజంగా. నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.